ఇప్పుడు విద్యారంగంలో చదువుతున్న విద్యార్థులకి ముఖ్యంగా భాషల మీద పట్టు లేదు. అది తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, హిందీ కానీ. నిజంగా భాషల మీద పట్టు వస్తే వాళ్ళు విద్యారంగంలో ఎట్లా రాణించవచ్చు? నిజంగా వాళ్ళకి లాంగ్వేజెస్ మీద అద్భుతమైన విద్యా బోధన అందిస్తున్నారు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు. నిజంగా లాంగ్వేజెస్ ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
స్వచ్ఛ నమస్కారం ఎవ్రీబడి. లాంగ్వేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లాంగ్వేజ్ నేర్చుకోవడానికి నిజంగా చెప్పాలంటే డే వన్ బేబీ నుంచి baby can able to listen. ఒక బేబీ డే వన్ బేబీలో చూస్తే ఫిజికల్గా టూ అండ్ హాఫ్ కేజీ నుంచి ఫైవ్ కేజీ ఉంటుంది. అదే బ్రెయిన్ డెవలప్మెంట్ చూసుకుంటే twenty five percent brain develop అయి ఉంటుంది. If you take even though ఆ one day baby, he can able to listen, he can able to vision, he can able understand, but he can't express. If you take the even one and half year kid, one and half year kid తీసుకుంటే తన ఫిజికల్ గ్రోత్ పది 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 కేజీ నుంచి పన్నెండు పదమూడు కేజీలు ఉంటుంది. కానీ బ్రెయిన్ డెవలప్మెంట్ చూసుకుంటే according scientific fifty percent brain develop అవుతుందండి. You can't match in that. You can't control the physical growth of the brain, but you can help the determine what goes to in it. మీరు ఇన్సైడ్కి ఏమి ఇవ్వాలో మీరు కంట్రోల్ చేయొచ్చు, కానీ ఒక ఫిజికల్ గ్రోత్ కంట్రోల్ చేయలేరు. అందుకనే in that in the age mummy can speak English, నాన్న హిందీ, అమ్మమ్మ కన్నడము, నానమ్మ మలయాళం, ఇంకో తాతయ్య పంజాబ్, ఇంకో తాత మరాఠీ. He can he can or she can understood fourteen to fourteen thousand language at a time. That much capacity the child. అందుకనే ఈరోజు as early as possible you can give the more languages also, multiple language capacity ఉంటుంది. అందుకనే ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అనేది చాలా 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 important. Most of the parents ఏం చేస్తారంటే ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ ఏముంటుంది అనేది మన యొక్క చిన్న లోపం. అందుకనే ఈరోజు లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థలో compulsory child education is high priority ఉంటుంది. అన్నిటికంటే ప్రియారిటీ అదే ఉంటుంది మా దగ్గర. ఎందుకంటే when I work for the World Book ఎన్సైక్లోపీడియాలో ఈరోజు గంటలు గంటలు ఈరోజు చైల్డ్ ఎడ్యుకేషన్ చేస్తుంది. ఈరోజు మీకు ప్రహ్లాదన్ స్టోరీ స్టోరీ తెలుసు, బేబీ సిసింది ఫిలిం తెలుసు. ఈరోజు when the pregnancy అక్కడి నుంచి బేబీకి ఎబుల్ లిజనింగ్ అనేది మీకు తెలుసు. అటువంటివి మీరందరూ కూడా ఆలోచించాలి. ఆలోచించి ఈరోజు as early as possible give the more inputs. చిన్న ఏజ్లో ఎర్లీ ఏజ్లో రైటింగ్ అవసరం లేదండి, స్క్రిబ్లింగ్ కావాలి. మోనో ఈ ఈ ఇదైతే ఇప్పుడు మీరు లాంగ్వేజ్ గురించి మాట్లాడారు, రైటింగ్ గురించి మాట్లాడుతున్నారు కదా, ఈ ఇదైతే ఈ డెవలప్మెంట్ మోటార్ స్కిల్ డెవలప్మెంట్ అయినాక తప్ప అతనికి ఈరోజు యాక్సెప్ట్ లేదు. అందుకనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈరోజు ఎన్ని న్యూ ఎన్ఈపి పాలసీలో గ్రేడ్ వన్కి సిక్స్ ఇయర్స్ కంపల్సరీ పెట్టింది.
అందుకే నేను మనందరూ కూడా ఆలోచించాలి. పేరెంట్ ఎర్లీ చైల్డ్హుడ్లో ఎంత వీలుంటే అంత ఇన్పుట్స్ ఇస్తూ ఉండాలి, ఎన్ని అంటే అన్ని ఇస్తుండాలి. They introduce more and more more languages also. అలా ఇంట్రొడ్యూస్ చేసి ఏదైతే భాష చెప్తుందో దాన్ని స్పష్టంగా క్లారిటీ ఇవ్వగలగాలి. ఏ గ్రేడ్కి సంబంధించి ఆ గ్రేడ్ ఇవ్వగలిగితే వాళ్ళు తప్పకుండా పారమిత అవుతారు. ఎందుకంటే reading is very important. Reading చేయగలిగితే ఒక, ఎందుకంటే రాబోయే ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా కాంప్రహెన్షన్ సిస్టమ్, చదవాలి, అర్థం చేసుకోవాలి, దాన్ని మనం చేయాలి, అంతే తప్ప బట్టి కొట్టే సిస్టమ్ కాదు. ఇప్పుడు కూడా ఆ సిస్టమ్ కొంతమంది అది తప్పు. బట్టి కొట్టే సిస్టమ్ వల్ల కాన్ఫిడెంట్ పెరగదు, అర్థం చేసుకొని దాన్ని ఎక్స్ప్రెస్ చేయడం వల్ల కాన్ఫిడెంట్ పెరుగుతుంది. దాంట్లో భాగంగా టీచర్లు అప్డేట్ కావాలి, ఇక్కడ పేరెంటు అప్డేట్ కావాలి. ఓల్డెన్ సిస్టమ్ పోవడానికి వీల్లేదు. ఇప్పుడు C C C pattern education system ఉంది ఈరోజు. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం అడాప్ట్ చేసుకోవాలి, దాని ప్రకారం వెళ్ళాలి. ఈరోజు ఒక టెన్ బై టెన్ రావడం ఒక చైల్డ్ కంటే it's not a joke. All subject ten by ten రావాలి అంటే ఆల్ సబ్జెక్టులు కూడా ఎక్కడ కూడా వచ్చిన క్వశ్చన్ ఎక్కడ రాదు, ఏ క్వశ్చన్ ఇస్తారో ఎవరు తెలియదు. చిన్న ఇన్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ అయిందండి దిల్సుఖ్నగర్లో, ఎలా నువ్వు సాల్వ్ చేస్తావనే క్వశ్చన్ రావచ్చు. అటువంటి క్వశ్చన్ ఆన్సర్ చేయగలగాలి. నీ దగ్గర పరిసరాల మీద ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలగాలి. అటువంటి ఎడ్యుకేషన్ కావాలంటే రీడింగ్ ఇంపార్టెంట్. రీడింగ్ రావాలంటే దాన్ని రికగ్నైజ్ చేయాలి. రికగ్నైజ్ చేయాలంటే టీచర్ కూడా కమ్ డౌన్ కావాలి, దాన్ని క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయాలి.